Uppada Kothapalli మండలంలో అమీనాబాద్ తీరంలో ఇరవై వేల మందికి సమ మత్స్యకారులున్న ప్రాంతంలో ఒక ఫిషింగ్ హార్బర్ కావాలి. మనకి ఉప్పాడ హార్బర్ వస్తే ఒకటి కాదు, రెండు కాదు, రెండు వేల ఐదు వందల పడవలు మనకి అన్నం పెట్టే జీవనోపాధి అవి మన హార్బర్లో పెట్టుకోవచ్చు. ఎంత బడ్జెట్? నాలుగు వందల ఇరవై రెండు కోట్లు. ఎవరు ఆ మంత్రి సీదిరి అప్పలరాజు గారు చెప్పారు. స్టార్ట్ చేశారు, ఒక ముప్పై శాతం పూర్తి చేసి ఆపేశారు, రాళ్లతో నింపేశారు హార్బర్ నింపడానికి. హార్బర్ పూర్తి చేయలా, బోట్లు ఆ రాళ్ల దెబ్బలు తగిలి బోట్లు కూడా పాడైపోయినాయి, ఇద్దరు చనిపోయారు. అంటే ఇద్దరి మనుషుల ప్రాణం కూడా పట్టదు, బాధ్యత లేదు. నేను అంటుంది నాలుగు వందల ఇరవై రెండు కోట్ల బడ్జెట్ ఎంతమందికి జీవనోపాధికి ఇస్తుంది? ఇరవై వేల మంది మత్స్యకారుల కుటుంబాలకి జీవనోపాధి ఇస్తుంది. ఎంత పెట్టాలి? నాలుగు వందల ఇరవై రెండు కోట్లు. మరి డబ్బు ఎందుకు పెట్టట్లా? ఎక్కడికి వెళ్తుందో డబ్బు? ఏం జరుగుతుందో డబ్బు కంటే? ఇప్పుడు ఎవరైనా సరే మనం ఒక బ్యాంకుకి వెళ్ళి మేనేజర్కి ఒక పదవి, మేనేజర్ అనేది ఒక పదవి, బ్యాంక్ చైర్మన్ అనేది ఒక పదవి, అది మనందరి డబ్బు. బ్యాంకుల్లో ఉన్న మేనేజర్ డబ్బులు తన ఇష్టాన్ని ఖర్చు పెట్టుకుంటే మనం ఊరుకుంటామా? అలాంటిది ఒక ముఖ్యమంత్రికి కూడా మనందరి కష్టం, మనందరం కొన్న ప్రతి దాని మీద పెట్టిన ట్యాక్స్ ప్రభుత్వానికి ఇస్తాం. అలాంటిది అలాంటి డబ్బుని మీకు నాలుగు వందల ఇరవై రెండు కోట్లు మీకు హార్బర్ కట్టాల్సింది. ఆ డబ్బులు ఉదాహరణకి మిమ్మల్ని ఒక ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తున్నా. వైసీపీకి ఉండే సాక్షి పేపర్, జగన్ నడిపే సాక్షి పత్రిక, ఒక్కొక్క వాలంటీర్కి వాళ్ళు ఏం చెప్పారు? రెండు వందల రూపాయలు అదనంగా ఇచ్చి మీరు సాక్షి పేపర్ కొనాలి అని చెప్పారు. దాని ఖర్చు ఎంత? నెలకి ఐదున్నర కోట్లు, అది సంవత్సరానికి అరవై ఆరు కోట్లు, ఐదు సంవత్సరాలకి అది దాదాపు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు. అంటే మీకు హార్బర్ నిర్మించుంటే అదే డబ్బుతోటి నాలుగు వందల ఇరవై రెండు కోట్లతో అయిపోయేది. ఇక్కడ మూడు వందల ముప్పై కోట్లు. ఏది? కేవలం సాక్షి పేపరు మన డబ్బులు అవి, జగన్ డబ్బులు కాదు అవి, మనందరి డబ్బులు, మీ డబ్బులు, మీ కష్టం. నాకు తెలుసు కదా, ఒక మత్స్యకారుడు లోపలికెళ్ళి, సముద్రం లోపలికెళ్ళి మనకి వేట చెయ్యాలంటే ఎంత దమ్ము కావాలి, ఎంత ధైర్యం కావాలి, ఎంత తెగింపు కావాలి, మామూలు ధైర్యం కావాలా? అరడుగు లోతుకు నీళ్ళకెళ్ళంటే నాకు ఊపిరాడు చచ్చిపోతామని భయం వేస్తే సగటు మనిషి. కానీ మత్స్యకారుడు ఎక్కడో అసలు లోతు కూడా తెలీదు. అలాంటి లోతైన ప్రాంతాలకు వెళ్ళి, తీర ప్రాంతాలకు వెళ్ళి వేట ఈ రోజున లొట్టలు వేసుకుంటూ ఈ చేప పులుసు బాగుంది, ఇది బాగుంది అంటే మత్స్యకారుడు తాలూకు కష్టమే అది.